స్కూల్లో కానీ కాలేజీల్లో కానీ అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ప్రతి ఒక్కరు కూడా తమకు మించిన తెలివి లేదని చెప్పేసి తమ తల్లిదండ్రులు మోసం చేయడమే కాదు, తమకు పాఠాలు చెబుతున్న గురువులను కూడా మోసం చేయాలని చూస్తుంటారు. కానీ ఆ గురువులకు ఉండే తెలివి ఆ పిల్లలు, ఆ పసి పిల్లలు, ఆ పసికునులు పసిగట్టలేకపోతారు. ఇక్కడ చూడండి, నలుగురు అమ్మాయిలు వాళ్ళు ఫ్రెండ్స్తో కలిసి లేట్ నైట్ వరకు పార్టీలని పబ్బలని తిరిగారు. చాలా ఆలస్యం అయిపోయింది నైట్. కానీ మరుసటి రోజు అక్కడ వాళ్ళ కాలేజీలో ఎగ్జామ్ ఉంది, టెస్ట్ ఉంది, కానీ వాళ్ళు ఏం చదవలేకపోయారు. తర్వాత రేపు ఎగ్జామ్ అని చెప్పి తెలుసుకొని వాళ్ళు తర్వాత నలుగురు కలిసి ఏదో ప్లాన్ చేసుకున్నారు. ఆ ప్లాన్ ఏమంటే, మనం గ్రీజ్ అంతా పూసుకుందాము, డస్ట్గా బట్టలు వేసుకుందాము, మనం నైట్ ఏదో వివాహం వెళ్ళి ఉంటే అక్కడ టైర్ పంచర్ కావడం వల్ల ఆ కారును తోసుకుంటూ వచ్చాము, రాత్రి నిద్ర లేదు కాబట్టి మేము చదవలేకపోయాము, టెస్ట్కు రాయలేము అని చెప్పేసి అందామని చెప్పేసి ప్లాన్ చేసుకుని వచ్చారు. తర్వాత నెక్స్ట్ రోజు కాలేజీకి వచ్చారు. సార్ వెళ్ళారు, సార్ మేము నైట్ అంతా కూడా ఈ విధంగా జరిగింది, అందువల్ల మేము టెస్ట్ రాయలేము అని చెప్పేసి అన్నారు. అక్కడ ఆయన లెక్చరర్ ఆయన కొద్దిగా ఆలోచించి, సరే మీరు మూడు రోజుల తర్వాత రాస్తారు ఎగ్జామ్, టెస్ట్ రాస్తారు అని చెప్పేసి చెప్పాడు. అప్పుడు వాళ్ళు ఎంజాయ్తో బయటకు వచ్చేసారు. తర్వాత మూడు రోజుల తర్వాత వాళ్ళు కలిశారు. సార్ మేము ఎగ్జామ్ రాస్తాము అని చెప్పేసి మంచి ఎగ్జాక్ట్గా అడిగారు, ఎందుకంటే బాగా చదువుకున్నారు కదా అన్నీ కూడా. అప్పుడు ఆ సారు, సరే ఎగ్జామ్ రాస్తారు, కానీ మీకు సపరేట్ ఎగ్జామ్, మీ నలుగురు కూడా సపరేట్ సపరేట్ క్లాస్ కూర్చోబెడతాం, నలుగురు ఎగ్జామ్ రాయాలి కానీ ఒకే రూమ్లో కాదని చెప్పేసి నలుగురిని కలిపి వేరు వేరు రూమ్లో కూర్చోబెట్టాడు. ఆ ఎగ్జామ్ పత్రం ఎలా ఉందంటే, ఫస్ట్ క్వశ్చన్ మీ పేరు, దీనికి ఒక మార్కు. రెండవ క్వశ్చన్, మీరు వెళ్ళిన ఫంక్షన్ తీసుకెళ్ళిన కారు టైర్ పంచరడం ముందు భాగం కుడి పక్కదా, ముందు భాగం ఎడమ పక్కదా, లేక ఎడమ ఎడమ భాగం కుడి పక్కదా, లేదా ఎడమ భాగం ఎడమ పక్కదా అని చెప్పేసి క్వశ్చన్ ఇచ్చాడు. దానికి తొంభై తొమ్మిది మార్కులు. అప్పుడు ఆ పిల్లవాళ్ళు, ఆ స్టూడెంట్స్, అది మోసం కాబట్టి, అది నిజంగా జరగలేదు కాబట్టి వాళ్ళు ఆ క్వశ్చన్కు జవాబులు నలుగురు నలుగురు రకాలు రాశారు. అదే సమస్య కనుక కరెక్ట్గా జరిగి ఉంటే అందరూ ఒకే రకంగా ఒకే ఆన్సర్ రాసేవాళ్ళు. కానీ అది మోసం కాబట్టి, అది జరగలేదు కాబట్టి, దాన్ని పసిగట్టాడు కాబట్టి ఆ లెక్చరర్ ఆ ఎగ్జామ్ పత్రాన్ని ఈ విధంగా ఇచ్చాడు. అప్పుడు ఆ పిల్లలు తెలుసుకొని తప్పును ఒప్పుకొని తర్వాత తలదించుకున్నారు. ఈ విధంగా ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులు కూడా తమ తల్లిదండ్రులు ఎంతో ఇష్టపడి ఎంతో కష్టపడి మంచి కాలేజ్ అని మంచి స్కూల్ అని పంపిస్తుంటారు. కానీ ఈ పిల్లలు మాత్రం ఖచ్చితంగా చదువుతున్నారా ఒకసారి ఆలోచించండి. మీరు అనుకున్నట్టుగా మీరు తల్లిదండ్రులు మోసం చేయడం లేదు, మీ గురువులు మోసం చేయడం లేదు. మీ యొక్క అమూల్యమైన సమయాన్ని, మీ యొక్క అమూల్యమైన జీవితాన్ని మీ చేతులారా మీరే నాశనం చేసుకుంటున్నారు. ఎందుకంటే మీరు కనుక మీ తల్లిదండ్రుల మాటలు విని, మీ గురువులు చెప్పిన పాటలు విని, మీరు శ్రద్ధగా కాలేజీ కానీ స్కూల్లో కానీ వెళ్ళి చదివినట్లయితే మీ అమ్మ నాన్నకు, మీ గురువులకు తెలియకుండా ఏ చిన్న తప్పును కూడా చేయకుండా ఉండగలిగితే మీ అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు. మీరు అతి తక్కువ సమయంలోనే ఒక మంచి ఉద్యోగంలో ఉండగలుగుతారు. కానీ ప్రస్తుతం ఎవరైతే తల్లిదండ్రులు చెప్పిన మాటలు విని, గురువులు చెప్పిన మాటలు విని శ్రద్ధగా ఎటువంటి బ్యాడ్ ఆలోచన లేకుండా, ఎటువంటి చెడు అలవాటుకు లోను కాకుండా, తల్లిదండ్రులను గురువులు మోసం చేయకుండా, తమను తాము మోసం పోకుండా చదవగలుగుతున్నారు, వారు మాత్రమే మంచి స్థాయిలో ఉంటున్నారు. వారు మాత్రమే భవిష్యత్తులో మంచి తరానికి నాంది పలుకుతున్నారు. కానీ ఎవరైతే మా అమ్మ చూడడం లేదులే, మా నాన్న చూడడం లేదులే, మా గురువులు మమ్మల్ని చూడడం లేదని చెప్పేసి మీరు కనుక మీకు ఇష్టానుసారంగా వ్యవహరిస్తే మోసపోయేది మీ అమ్మ మీ నాన్న కాదు, మీ గురువులు అంతకన్నా కాదు. మీ చేతులారా మీ జీవితాన్నే మీరే నాశనం చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరు కూడా గమనించగలగాలి.